శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మైత్రి విభాగానికి సంబంధించిన తారాచక్రం గురించి వినము. మొదట నామ ప్రథమాక్షరాన్ని బట్టి నక్షత్రం తెలుసుకుని తొమ్మిది తారలను మూడు పర్యాయాలు ఆవృత్తి చెయ్యగా ఇరవై ఏడు నక్షత్రముల తారలు తెలియను. ఈ విధంగా తన నామ నక్షత్రానికి సంబంధించిన తారను తెలుసుకోవాలి. జన్మ, సంపత్, విపత్, క్షేమ, ప్రత్యరి, సాధన, వధ, మైత్ర, అతిమైత్రములని తొమ్మిది తారలు. వీటిలో జన్మతార అశుభం, సంపత్తార అత్యుత్తమములు, విపత్తార నిష్ఫలం, క్షేమతార అన్ని కార్యములందునూ గ్రాహ్యం, ప్రత్యరితారచే ధననాశనం, సాధకతారచే రాజ్యలాభం, వధతార కార్య వినాశనం, మైత్రతార మైత్రీకారకం, అతిమైత్రం హితకారకం. ప్రియురాల, నామాక్షరం నందరి స్వరముల సంఖ్యను కూడి ఇరవై చే భాగించి శేషంచే ఫలం తెలియవలెను. అనగా స్వల్పశేషం కలవాడు అధిక శేషం కలవాని నుండి లాభం పొందును. సేవ్య సేవకుల నామాక్షరాలలో ఎవనికి అధిక స్వరములుండునో అతడు ధని, అల్పస్వరములు కలవాడు రుణి. ధనస్వరములు మైత్రికి, రుణస్వరములు దాసత్వానికి మంచివి. ఈ విధంగా లాభనష్టాల జ్ఞానానికై సేవాచక్రం చెప్పబడినది. మేష మిథున రాశుల వారి మధ్య ప్రీతి, మిథున సింహముల వారి మధ్య మైత్రి, తులా సింహరాశుల వారి మధ్య మహామైత్రి ఉండును. కానీ ధను కుంభరాశుల వారి మధ్య మైత్రి ఉండదు. అందుకే వీరు పరస్పర సేవ చెయ్యరాదు. మీన వృషభ వృషభ కర్కట, కర్కట కుంభ, మకర వృశ్చిక, మీన మకరముల వారి మధ్య మైత్రి, మిథున కుంభ తులా మేషంలో మధ్య మహామైత్రి ఉండును. వృషభ వృశ్చికముల వారి మధ్య పరస్పరం వైరముండును. మిథున ధనుష్ కర్కట మకర, మకర కుంభ కన్యా మీన రాసుల వారి మధ్య ప్రీతి ఉండును. నానా బల వర్ణనం. పరమేశ్వరుడు చెప్పెను, సూర్యాది గ్రహముల రాసులందు జన్మించిన శిశువుకు క్షేత్రాధిపతిని బట్టి కలుగు ఫలం చెప్పెదను. సింహలగ్నం నందు పుట్టినవాడు సమకాయుడు, ఒకప్పుడు కృశాంగుడు, ఒకప్పుడు స్థూల శరీరం కలవాడు గౌరవర్ణుడు, పిత్త ప్రకృతి, రక్తనేత్రుడు, గుణవంతుడు, వీర్యవంతుడు అగును. కర్కట లగ్నమున పుట్టినవాడు భాగ్యవంతుడు, కోమల శరీరం కలవాడు అగును. మేష వృశ్చిక జాతుడు వాతరోగి, అత్యంత లుబ్ధుడు అగును. మిథున కన్యాలగ్న జాతుడు బుద్ధిమంతుడు, సుందరుడు అగును. ధనుర్మీన లగ్న జాతుడు సుందరుడు, అధిక కోపవంతుడగును. మకర కుంభ లగ్న జాతుడు బుద్ధిమంతుడు, సుందరుడు, మానవంతుడు అగును. సౌమ్య లగ్నమందు పుట్టినవాడు సౌమ్య స్వభావవంతుడగును. క్రూర లగ్న జాతుడు క్రూర స్వభావుడగును. గౌరీ, ఇప్పుడు నామరాశులను బట్టి సూర్యాది గ్రహదశాఫలం చెప్పెదను. సూర్యదశ యందు గజములు అశ్వములు ప్రబల రాజ్యలక్ష్మి లభించును, ధనవ్యాప్తి కలుగును. చంద్రదశలో దివ్య స్త్రీ ప్రాప్తి, కుజదశలో భూమి లాభం సుఖము కలుగును. బుధ దశలో భూమి లాభంతో పాటు ధనధాన్య ప్రాప్తి కూడా కలుగును. గురుదశలో గజాశ్వ ధన ప్రాప్తి కలుగును. శుక్రదశలో ఖాద్యాన్నము గోదుగ్ధాది పానము ధనలాభముండును. శని దశలో నానా విధములకు రోగములు కలుగును. రాహు దర్శనాన అనగా గ్రహణ సమయాన స్నానాదులు ఆచరించి ధ్యానం చెయ్యాలి. వాణిజ్యం చెయ్యాలి. ఎడమ శ్వాస ఉన్నప్పుడు నామాక్షరం సంఖ్య విషయమైనచో ఆ సమయం కుజ శని రాహువులకు సంబంధించినది. అప్పుడు యుద్ధం చేయుటచే విజయం లభించును. కుడి శ్వాస ఆడినప్పుడు నామాక్షర సంఖ్య సమసంఖ్య అయితే అది సూర్యుని సమయం. ఆ సమయాన వర్తకం చేయుట నిష్ఫలం. కానీ ఆ సమయాన పదాతియే యుద్ధం చేస్తే విజయం లభించును. ఏదైనా వాహనంపై ఎక్కి యుద్ధం చేస్తే మృత్యువు కలుగును. ఓం హుం ఇత్యాది మూలోక్త మంత్రంను ఏడు పర్యాయాలు న్యాసం చేసి నాలుగు పది ఇరవై భుజములు కలవాడు, కటారం ధరించినవాడు, తన సేవకు విముఖుడై శత్రుసేనను భక్షించినవాడు అగు భైరవుని హృదయమందు ధ్యానిస్తూ శత్రుసేన ఎదుట పై మంత్రాన్ని నూట ఎనిమిది పర్యాయాలు జపించాలి. పిదప డమరు శబ్దం చేయగా శత్రుసేన శస్త్రములు విడిచి పారిపోవును. శత్రు పరాజయం కొరకై మరొక ప్రయోగం చెప్పెదను. శ్మశానమందలి బొగ్గులను కాకి గుడ్లగూబ రెట్టలతో కలిపి దానితో బట్టపై శత్రువు చిత్రం రాసి దాని శిరస్సు, ముఖము, లలాటము, హృదయము, గుహ్యము, పాదములు, పృష్ఠము, బాహువులు, నడుము వాటిపై వాని పేరు తొమ్మిది పర్యాయాలు రాయాలి. ఆ బట్ట మడిచి యుద్ధం మందు తన దగ్గర ఉంచుకుని పూర్వోక్త మంత్రం జపించుటచే జయం లభించును. ఇప్పుడు విజయప్రాప్తి ధర్మగా త్రిముఖాక్షర మహ మహతాన్య చక్రం చెప్పెదను. క్షిప ఓం స్వాహ తార్క్ష్యాత్మ శత్రురోగ విషాదినుత్. ఈ మంత్రం తార్క్ష్య చక్రం. ఈ మంత్రాన్ని అనుష్ఠించుటచే దుష్టబాధ, భూత భూతబాధ, గ్రహబాధ, అనేక విధములకు రోగములు తొలగను. ఈ గరుడ మంత్రంచే ఏ కార్యమైనా సిద్ధించును. ఈ మంత్ర సాధకుని దృష్టి ప్రసరించుటచే స్థావర జంగమ విషములు, లూతా విషము, కృత్రిమ విషయములన్నీ నశించును. మహాతార్క్షను ఈ విధంగా ధ్యానించాలి. మనుష్యాకృతిలో రెండు భుజములు రెండు రెక్కలు కలిగి ఉండును. ముక్కు వంకరగా ఉండును. మహాబలం గల హస్తములతో ఏనుగును తాబేలును ధరించి ఉండును. పాదములందు అసంఖ్యాకములకు సర్పములు చుట్టుకుని ఉండును. ఆకాశ మార్గాన వచ్చి రణరంగాన శత్రువులను పొడిచి పొడిచి తినుచుందును. కొందరు శత్రువులు అతని ముట్టిచే చంపబడి ఉందురు. కొందరు పంజా దెబ్బతో మరణింతురు. కొందరు రెక్కల దెబ్బకు చూర్ణం చేయబడుదురు. కొందరు పది దిక్కులకు పారిపోవుదురు. ఈ విధంగా ధ్యాననిష్ఠుడగు సాధకుడు మూడు లోకములందు అజేయుడగును. ఇప్పుడు మంత్ర సాధన చే సిద్ధించు పిచ్చికా క్రియను గురించి చెప్పెదను. ఓం హుం పక్షిన్ స్వాహ అను పిచ్చికా మంత్రాన్ని చంద్రగ్రహణమునందు జపించి సిద్ధింప చేసుకున్న సాధకుడు యుద్ధం నందు గజమును సింహమును కూడా ఎదిరించగలడు. మంత్రధ్యానం చే శత్రువులను, లేళ్లను, మేకలను చంపగలడు. దూరం నుండే కేవలం మంత్రోచ్చారణతో శత్రు వినాశం చేయు ఉపాయం చెప్పబడుచున్నది. కాలరాత్రి యందు మాతృకలకు చరు ప్రదానం చేసి శ్మశాన భస్మం, మాలతీ పుష్పములు, చామరి, పత్తి చెట్టు వేరు వాటితో దూరం నుండే శత్రువును సంబోధించాలి.
ఓం అహై హుంఫట్ అనేది సంబోధించు మంత్రం. ఈ భంగ విద్యను జపించుట చేత, దూరం నుండే ధ్వని చేయుట చేత, అపరాజిత దత్తూరం వీటి రసం కలిపి తిలకం ధరించుట చేత శత్రువులు నశింతురు. ఓం కిలికిలి కురుస్వాహ అను మూలోక్తమగు సర్వకార్యార్థ సాధక మంత్రాన్ని భూర్జపత్రంపై వృత్తాకారంగా రాసి బహిర్భాగాన మాతృకలు రాయాలి. ఈ విద్యను మొదట బ్రహ్మ విష్ణు మహేంద్రాదులు హస్తాదులందు ధరించిరి. ఈ విద్య ద్వారా బృహస్పతి దేవాసుర సంగ్రామమందు దేవతలను రక్షించెను. రక్షారూపిణియు నారసింహియు శక్తిరూపిణియు భైరవియు త్రైలోక్య మోహినియు అగు గౌరి కూడా దేవాసుర సంగ్రామం నందు దేవతలను రక్షించెను. అష్టదళ కమలం కర్ణికయందును దళములందును గౌరీ బీజంతో హ్రీం సంపుటితమైన తన పేరు రాయాలి. పూర్వదిక్కునందున్న ప్రథమాది దళాలపై పూజానుసారం గౌరీ అంగదేవతల న్యాసం చెయ్యాలి. ఈ విధంగా రాయగా రక్షామంత్రం ఏర్పడను. ఈ సంస్కారముల మధ్య సకల కళా పరివేష్టితయు సకారం చే ప్రబోధితము ఒక మృత్యుంజయ మంత్రం చెప్పెదను. ముందుగా ఓంకారం రాసి పిదప బిందుయుక్త జకారము రాయాలి. పిదప గర్భమున వకారం రాసి దాన్ని చంద్రబిందువు చే అంకితం చెయ్యాలి. అనగా ఓం జం ధ్వం అను మంత్రం దుష్టులందరినీ నశింపచేయును. గోరోచన కుంకుమలతో దాని మలయగిరి చందన కర్పూరాలతో గాని భూర్జపత్రంపై గీసిన చతుర్దశ కమల కర్ణిక యందు తన పేరు రాసి నాలుగు దళాలపై ఓంకారం వ్రాయాలి. ఆగ్నేయాది కోణములందు హుంకారం రాయాలి. దానిపై పద్నాలుగు దళముల కమలం రాయాలి. దాని దళాలపై అకారాది షోడశ స్వరములు రాయాలి. దాని దళములపై ముప్పై నాలుగు దళముల కమలం కమలం నిర్మించాలి. దాని దళాలపై కా నుండి క్షా వరకు అక్షరాలు రాసి ఆ యంత్రాన్ని శ్వేతసూత్రంతో చుట్టబెట్టి పట్టుబట్టతో కప్పి కలసంపై స్థాపించి పూజించాలి. ఈ యంత్రాన్ని ధరించుటచే సకల రోగాలు శాంతించును, శత్రువులు నశింతురు. ఇప్పుడు వియోగం నందు కలుగు మృత్యువును నివారించు కీలకీ విద్యను చెప్పెదను. ఓం వాతరే ఓం స్వాహ అను మూలోక్త మంత్రం నవరాత్రులందు జపించి సిద్ధి పొంది యుద్ధమందు ఏడు పర్యాయాలు జపం చేయగా శత్రువులకు ముఖస్తంభనమగును. ఓం చండి ఓం హుడ్ స్వాహ అను మంత్రమును యుద్ధ సమయమందు ఏడు పర్యాయాలు జపించుటచే ఖడ్గయుద్ధమున విజయం కలుగును. త్రైలోక్య విజయ విద్య. పరమేశ్వరుడు పలికెను, ఇప్పుడు నేను సమస్త యంత్రమంత్రములను నశింపచేయు త్రైలోక్య విజయ విద్యను చెప్పెదను. ఓం హుం క్షుం హ్రుం త్రైలోక్య విజయే హుం ఫట్ స్వాహ అను మంత్రం త్రైలోక్య విజయ విద్య. విజయం కోరువాడు నీలవర్ణం కలిది ప్రేతాధిరూఢయోగు త్రైలోక్య విజయా విద్య యొక్క ఇరవది హస్తముల ఎత్తుగల కృత్రిమ నిర్మించి దాన్ని పూజించాలి. పంచాంగన్యాసం చేసి రక్తపుష్పముల హోమం చెయ్యాలి. ఈ త్రైలోక్య విద్యను పఠించుటచే సమరభూమి యందు శత్రు సైన్యాలు పారిపోవును. మట్టితో ఒక మూర్తి తయారు చేసి దానిలో శత్రువు ఉన్నట్టు భావన చేయుచు ఆ శత్రువు పేరు భుజంగుడని తలస్తూ ఓం నమో నమో బహురూపాయ బహురూపాయ నమః ఇత్యాది మూలోక్త మంత్రంచే అభిమంత్రించి ఆ శత్రువు నశించుటకై పై మంత్రం జపించాలి. శత్రువు నశించును. సంగ్రామ విజయ విద్య. పరమేశ్వరుడు పలికెను, దేవి, ఇప్పుడు సంగ్రామమందు విజయమునిచ్చు విద్యను మంత్రమును చెప్పెదను. పదమాల రూపమున ఉన్నది. ఓం చాముండే విచ్చే హుంఫట్ స్వాహ అను మూలోక్త మంత్రం జయాను పేరుగల పదమాల అన్ని కార్యములందు సిద్ధినిచ్చును. దీనితో హోమం చేయుట చేతను జపపాఠమును చేయుట చేతను సర్వదా యుద్ధమందు విజయం ప్రాప్తించును. ఇరవై ఎనిమిది హస్తములు గల చాముండాదేవిని ధ్యానించాలి. ఆమెకు రెండు చేతులతో కట్టి రెండు చేతుల్లో కత్తి కీటకం ఉన్నవి. రెండు చేతులలో గదాదండములు, రెండు చేతుల్లో ధనుర్బాణాలు, రెండు చేతుల్లో ముష్టి ముద్గరములు, రెండు చేతుల్లో శంఖ ఖడ్గములు, రెండు చేతుల్లో ధ్వజ వజ్రములు, రెండు చేతుల్లో చక్ర పరశువులు, రెండు చేతుల్లో దర్పణ డమరువులు, రెండు చేతుల్లో శక్తి కుంతములు, రెండు చేతుల్లో హల ముసలములు, రెండు చేతుల్లో పాసతోమరములు, రెండు చేతుల్లో ఢక్కా పణవములు, రెండు చేతుల్లో అభయముద్ర, రెండు చేతుల్లో ముష్టికములు ఉండును. ఆమె మహిషాసురుని భయపెడుతూ వాణ్ణి చంపును. ఈ విధంగా ధ్యానిస్తూ హోమం చేయుటచే సాధకునకు శత్రువులపై విజయం లభించును. నెయ్యి, తేనె, పంచదార కలిపిన తిలలు హోమం చెయ్యాలి. ఈ సంగ్రామ విజయ విద్యను ప్రతి ఒక్కనికి అధికారం లేని వానికి ఇవ్వరాదు. నక్షత్ర చక్రం. పరమేశ్వరుడు పలికెను, దేవి, ఇప్పుడు నక్షత్రముల త్రినాడీ చక్రం గురించి చెప్పెదను. ఇది యాత్రాదుల్లో ఫలదాయకం. అశ్విన్యాది నక్షత్రములలో మూడు నాడులచే భూషితమగు చక్రమును గీయవలెను. మొదట అశ్విని, ఆర్ద్ర, పునర్వసులను, పిదప ఉత్తర ఫల్గుని, హస్త, జ్యేష్ఠ, మూల, శతభిషత్, పూర్వాభాద్రలు రాయాలి. ఇది ప్రథమ నాడి. రెండవ నాడి యందు భరణి, మృగశీర్ష, పుష్య, పూర్వ ఫల్గుని, చిత్ర, అనురాధ, పూర్వాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్రలను, మూడవ నాడి యందు కృత్తిక, రోహిణి, ఆశ్లేష, మఘ, స్వాతి, విశాఖ, ఉత్తరాషాఢ, శ్రవణ, రేవతులను ఉండును. ఈ మూడు నాడులందున నక్షత్రములతో సంబంధించిన గ్రహముల ద్వారా శుభాశుభముల ఫలమును తెలుసుకోవాలి. ఈ త్రినాడీ చక్రానికి ఫణీశ్వర చక్రం అని పేరు. ఈ చక్రమందలి నక్షత్రములందు సూర్య, కుజ, శని, రాహువులుంటే అది అశుభం. ఇతర గ్రహములుంటే ఆ నక్షత్రం శుభప్రదం. దేశ, గ్రామ, భ్రాతృ, భార్యాదులు తమ తమ నామముల ఆద్యక్షరములను అనుసరించి ఒకే నాడీ చక్రం నందు ఉన్నచో అది శుభకరం. ఇచ్చట నక్షత్రములనగా అశ్విని మొదలు రేవతి వరకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలని గ్రహించాలి. ఓం శాంతి శాంతి శాంతి.